Hi friends, welcome to our channel. మనం లాస్ట్ వీడియో చెప్పాం కదండి, రంగారెడ్డి జిల్లా శంకరపల్లిలో చండిప్ప విలేజ్కి వెళ్ళాను నేను. అక్కడ మరకతలింగం ఉందని చెప్పారు కదండి, దాని కంటిన్యూషన్ ఇది. 11 శతాబ్దాల నాటి బ్రహ్మసూత్రం మరకతలింగం అండి. ఈ టెంపుల్ ఎలా ఉంది, ఇక్కడ ఎంతమంది జనం ఉన్నారో, అసలు ఈ టెంపుల్ ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం వచ్చేయండి. చూసారండి, ఒక ఆమె ఇట్లా తిరుగుతుందండి, స్లోగా తిరుగుతుంది. కానీ అక్కడ జంట నాగులు, అలాగే క్షేత్రపాలకులు ఎవరంటే కాలభైరవులు, అలాగే జంట నాగులు ఇద్దరు ఉంటారండి. అంటే అక్కడ ఫొటోస్ ఉన్నాయి కదండి రాళ్ళతో వారండి. కానీ వాళ్ళు కూడా టెన్షన్ టెన్షన్గానే తిరుగుతున్నారు. ఇక్కడ ఫొటోస్ తీసుకునేవారు, అలాగే లింగాష్టకం ఇవన్నీ చాలా ఉన్నాయండి. నేను ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి చిన్నగా వీడియోస్ అయితే తీసాను. లింగాష్టకం, కాలభైరవాష్టకం ఇవన్నీ ఉన్నాయండి. కొంతమంది ఫొటోస్ దిగేవారు ఫొటోస్ దిగుతున్నారు. అంతా బాగుందండి, చాలా బాగుంది పీస్ఫుల్గా. ఇప్పుడు ఒక చిన్న పాప తిప్పుతున్నారండి, లైట్ లైట్గా తిరుగుతుంది చూసారా. నిజంగా చూడవలసిన టెంపుల్ అండి. మీరు నిజంగా ఇప్పటివరకు చూడకపోతే మిస్ అయినట్టే. చూసారా, లైట్ కనీసం దాన్ని ఏ ఫోర్స్ పెట్టడం లేదు, మనం తిప్పడం లేదు కూడా. చేతులు పెడితే నిజంగా దేవుడు అదొక అద్భుతం అండి. నమ్మకం ఉంటే ఒక్కసారి నమ్మి చూస్తే అప్పుడు తెలుస్తుందండి అద్భుతాలు ఎంత బాగుంటాయో. చూసారా, మనం చేతి తిప్పేటప్పుడు కూడా తిరిగిపోద్ది, అందుకే మళ్ళీ మార్చి మార్చి పెట్టుకుంటారు హ్యాండ్స్. ఈ ఆంటీ చూసారా, ఈమె 3 times or 4 times కూడా చేశారండి. ఎందుకంటే ఆంటీది కొంచెం తిరగలేదు, సో ఆవిడ అలా ఇంకంటే ఉంటుంది కదండి ఆడవాళ్ళు కొంచెం పిచ్చి, ఇది జరుగుద్దో జరగదా అని చెప్పి మళ్ళీ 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 చూస్తుంది. నేనే 3 టైమ్స్ అలా చూసాను. తిరిగినా సరే మళ్ళీ మళ్ళీ ఏదో ఇంకో కోరిక ఇంకో కోరిక తెలుసు కదా ఆడవాళ్ళ గురించి, తెలియకపోతే కానీ. వాళ్ళ హస్బెండ్ చూసారు ఎలా చెప్తున్నారు, వెనక మనందు వాళ్ళ హస్బెండ్ అండి, స్కై కలర్ షర్ట్. అసలు చాలా తక్కువ ఆంటీకి తిరగడం. ఇంకేమైనా దండం పెట్టుకుని వచ్చేసారు. చాలా తక్కువ, చిన్న కదులుతుంది అంతేగాని అంతేం కాదు. ఫస్ట్ దండం పెట్టుకుని కోరిక అప్పుడు అడిగి కాలభైరవ స్వామిని అలా చేతి చేసి పెట్టుకుని ఉంచాలండి.
మా హస్బెండ్ చూసారా వెనక నుంచి ఎలా చూస్తున్నారు, తిరుగుతుందండి లైట్గా చూసారా మరకత లింగం. మా హస్బెండ్ అండి ఇప్పుడు చూడండి, అసలు హ్యాండ్ పెట్టగానే మా హస్బెండ్ రియాక్షన్ చూసారా ఏంటిదని, కంప్లీట్గా కూడా ఆంచలేదు చేతులు, అయినా సరే ఓ గిరాగిరా తిరుగుద్ది. ఇప్పుడు నేను అసలు నా టెన్షన్ తగ్గట్టు చాలా చేతుకున్న బ్యాండ్ ఏంటి అనుకుంటున్నారు కదా, అంతకుముందు చెప్పాను కదండి పార్టీకి వెళ్ళామని చెప్పి. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో లోపలికి ఎలా ఉండాలంటే ఖచ్చితంగా ఆ స్టిక్కర్ అనేది వేస్తారండి. వేసిన తర్వాత లోపలికి ఎలా చూసారా నాకు ఎంత టైం పడుతుందో. నేను కోరిన కోరిక కూడా కొంచెం పెద్దదే, సో అంత టైం తీసుకుంటున్నాడేమో దిగడు అనుకున్నాను. లైట్గా కదిలింది, కదులుతుంది చిన్న చిన్నగా. చూసారా కదులుతుంది. చిన్న పాప. చాలామంది అయితే వచ్చారండి అసలు నిజంగా. అస్సలు కదలలేదని పాప అలా చూస్తుంది. వెంటనే తిరుగుతుంది చూసారా.
అందరూ అక్కడ ఒక అతను అయితే మా హస్బెండ్ చూసి ఏంటి నువ్వు ఇలా హ్యాండ్స్ ఇలా ఆంచగానే తెగ తిరుగుతుందని ఓ తెగ చెప్తున్నారు. నిజంగా అక్కడ వచ్చిన వాళ్ళందరి దగ్గర మా హస్బెండ్ అండి ఇలా పెట్టగానే గిరగిరా తెగ తిరుగుతుంది. చాలా నిజంగా ఆశ్చర్యంగా అనిపించింది. అందరిది చూసారా మీరు, మొత్తం వీడియో మొత్తం చూడండి, అందరిది స్లో స్లోగా చిన్న చిన్నగా కాదు. మా హస్బెండ్ ఇలా పెట్టగానే ఓ గిరా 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 తెగ తిరుగుద్ది. మళ్ళీ వెళ్తున్నారు. చాలా పెద్ద కోరిక కోరుతున్నారు ఏంటో కానీ చాలాసేపు దండం పెట్టుకున్నారు మా హస్బెండ్ చూడండి. అలా తిరిగితే మనం మనసులో ఉన్న కోరిక నెరవేరినట్టు అంటండి, లేదు అంటే లేదు నెరవేరినట్టు. చూడండి మళ్ళీ పెడతారా ఇంక వెంటనే వితిన్ సెకండ్స్లో చూసారా, అప్పుడే ఇలా స్ట్రైట్ వచ్చేసింది. ఎంత టైము ఆయన కనీసం హ్యాండ్స్ కూడా ఇవన్నీ కంప్లీట్గా కూడా ఆంచలేదు, అయినా సరే ఎలా వచ్చిందో చూడండి. ఇంకా రౌండ్ అలా తిరుగుతుంది. మా హస్బెండ్ ఎక్స్ప్రెషన్ అతను చూడండి చేతులు ఇలాగ అన్నారు. అతనైతే ఇన్నిసార్లు ఏంటండి అలా తిరుగుతుంది మీరు పెట్టగానే అని చెప్పి అంటున్నారు. చూసారు వెనక కూడా లైట్ లైట్గా మూవ్ అవుతుంది. మళ్ళీ నేను వెళ్ళానండి, మా హస్బెండ్ వెళ్ళాక నేను వెళ్ళకుండా ఉంటే ఏం బాగుంటుందని చెప్పి మళ్ళీ వెళ్ళా. లైట్గా మూవ్ అవుతుంది బట్ ఓకే. మా హస్బెండ్ చూసారా తిరుగుతుంది, జూమ్ చేసి మరి వీడియో తీస్తున్నారు. కొంత సమయం అయితే అసలు అలా లైట్గా అలా ఆగిపోయిందండి, తర్వాతే మూవ్ అయింది. చూసారా మళ్ళీ ఆగి ఇప్పుడు మూవ్ అవుతుంది.
మళ్ళీ మా హస్బెండ్ మళ్ళీ వచ్చారు. ఆయనకి షాకు ఏంటి అని మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తున్నారు. నేను పెట్టగానే అలా, కానీ దండం పెట్టుకుంటున్నారు. కానీ నేను పెడితే ఏంటి ఇలా తిరుగుతుందని చెప్పి ఇతనికి అస్సలు తిరగలేక కానీ దండం పెట్టుకుని వెళ్ళిపోయారు. ఇతను చూసారా డిఫరెంట్గా, అంటే వేరే టైప్లో దండం పెట్టుకుంటున్నారు. అంటే ఇలాగో ఏం పెట్టుకోలేమో, వాళ్ళ పద్ధతి వాళ్ళది. అది కదిపి మూవ్ చేసిన తర్వాత ఒక స్టాండర్డ్ పొజిషన్లో పెట్టుకుని దండం పెట్టుకుంటారు. చూసారా మొత్తం టెంపుల్ ఫొటోస్, మొత్తం ప్లేస్. ఈవిడ కూడా లాస్ట్లో వచ్చారు, బాగా తిరుగు. బాగుందండి చాలా టెంపుల్ మట్టి. గజస్తంభం. ఇక్కడ ఎందుకో కాయిన్స్ అయితే పెట్టారండి, మాకు కూడా తెలీదు. చూసారా శివుడు, శివోహం. చాలా బాగున్నారండి, స్వయంభూ కదా, చాలా బాగుంది. ప్రతిదీ ఇక్కడ దొరుకుద్దండి ఐటమ్స్. మనకి ఏమైనా కావాలంటే అక్కడ నవగ్రహాలు ఉన్నారు, ప్రతి ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది.
చూసారా టెంపుల్ రిస్ట్రిక్షన్స్. మగవాళ్ళు అయితే ఖచ్చితంగా పంచి కట్టుకోవాలి, ఆడవాళ్ళు ఖచ్చితంగా చీర కట్టుకురావాలని. శివుల అదే ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏ యాంగిల్లో ఎలా తిరగాలని కూడా ఇక్కడ పెట్టారండి. ఎలా తిరగాలి, ఎలా వెళ్ళి ఎలా రావాలి, చుట్టూ ప్రదక్షిణ ఒకసారి మీరు చూస్తారని క్లారిటీగా తీసా. చూసారు బయట శివలింగం చాలా బాగుందండి. కానీ మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళండి. ఇంకా అలా కంటిన్యూస్గా వన్ బై వన్ వస్తూనే ఉన్నారు. ఇంక ఇక్కడ మనీ కూడా పెట్టారు. వన్ బై వన్ రావడం, చెక్ చేసుకోవడం, వెళ్ళడం. ఆంటీ చూసారా గ్రీన్ డ్రెస్ ఇటు సెకండ్ వన్ ఆమె ఇందా తిరగ మళ్ళీ వస్తారు, మళ్ళీ పెడతారు అని లైట్గా మూవ్ అవుద్ది కానీ అంతేం కాదు, సేమ్ నాలాగే. మొత్తం చూసారా పొలాలు అవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. మేము వచ్చేటప్పుడు అయితే నెమలి సౌండ్ చేస్తుంది, ఎక్కడి నుంచా అని అనుకుంటున్నాను నేను, కానీ హైదరాబాద్లో నెమళ్ళు అయితే చాలా ఉంటాయండి. Thank you for watching.